శరణ్య అనన్యని బావగారు నిన్నెక్కడికి తీసుకెళ్లారక్క అని అడుగుతుండగా హాస్పిటల్కి తీసుకెళ్లారు శరణ్య అని అమాయకంగా యాక్ట్ చేస్తూ చెప్తూ ఉంటుంది అనన్య. హాస్పిటల్కా, ఎందుకక్క, నువ్వు ప్రెగ్నెంట్ అని డౌట్ వచ్చిందా అని శరణ్య అనన్యని అడుగుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన ప్రీతి డౌట్ వచ్చిందా అన్న మాట విని రచ్చ రచ్చ చేస్తూ, ఏంటి రోహిత్ దీన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు అని నీకు చెప్పడం ఏంటి, డౌట్ వచ్చిందా అని నువ్వు అడగడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, నాకు తెలియంది ఏదో ఉంది, ఏంటో చెప్పండి అని ప్రీతి అందరినీ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య అక్క అది అని ఏదో చెప్పబోతూ అందరూ రావడంతో సైలెంట్ అయిపోతుంది. ఆనంద కూడా అది అని అంటూ ఉండగా నేను చెప్తాను వదినా అని లోపల నుండి దర్శన్ గట్టిగా అరుస్తాడు. దర్శన్ అని ఆనంద అంటూ ఉండగా ఇప్పుడు ఈ విషయం వదినకి తెలియాలి అమ్మా, లేదంటే అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని అనగానే అందరూ లోపలికి వస్తారు. వదిన, అన్నయ్య అనుకోకుండా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అనన్య వైపు చూపిస్తూ చెప్తూ ఉంటాడు దర్శన్. దాంతో ప్రీతి కుప్పకూలిపోతుంది, షాక్ అవుతుంది. ఇప్పుడు ప్రీతి డిసిజన్ ఏంటి? రోహిత్తో కలిసి కాపురం చేయడానికి ఒప్పుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.